కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు అని హుటాహుటిన ఇందిరమ్మ చీరల పంపిణీ చేస్తున్నారని జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పలువురు నాయకులు, మాజీ సర్పంచులతో కలిసి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సందర్భం లేకుండా కేవలం ఎలక్షన్ల కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధి చెందడం కోసమే రేపు మాపు ఎలక్షన్ కోడ్ వస్తుందనే భయంతో అర్ధరాత్రి వరకు గ్రామాల్లో చీరలు పంపిణీ చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అనే వ్యక్తి ఎలక్షన్లో నిల్చుంటే గెలవాలనే మూర్ఖపు ఆలోచనతో మహిళా సంఘాలు పావుల్లో వాడుకుంటూ మహిళా సంఘాలకు మహిళలకు మాత్రమే చీరలు పంపిణీ చేయడం జరుగుతుందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో పనిచేసినటువంటి పెండింగ్ బిల్లులను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే చెల్లిస్తామని హామీ ఇస్తారు కదా, పెండింగ్ బిల్లులు చెల్లించకుండా సర్పంచ్ ఎలక్షన్లు ఎలా పెడతారని ఆమె ప్రశ్నించారు. కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇస్తానని ప్రజలు నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను మర్చిపోయారని ఆమె ఎద్దేవా చేశారు.
గ్రామ సర్పంచ్ని. సర్పంచుల బిల్లులు ఇవ్వకుండానే సర్పంచ్ ఎలక్షన్ పోవడం అనేది చాలా బాధాకరం. మన ఊరు మన బడి పేరుతోని గత ప్రభుత్వం పనులు చేయించిండ్రు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల పెట్టి ఆ యాప్ని తీసేసిండ్రు. ఇప్పుడు మాకు స్కూల్లో స్కూలు అభివృద్ధి చెందాలని చెప్పి ఎన్నో కష్టపడి పెట్టుబడి పెట్టి స్కూల్లో పని చేయించినాం. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వడానికి కూడా మాకు అది అధిగతి లేకుండా అయిపోయింది. దీనిపైన మా బిల్లులు వచ్చేందుకు కొరకు చూడాలని చెప్పి మేము.
నమస్కారం, నా పేరు జక్కుల తిరుపతి, గుల్లపేట మాజీ సర్పంచ్. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే మేము గ్రామాలే దేశానికి పట్టుకోమన్నట్టు మేము సర్పంచ్ ఉన్న క్రమంలో గత ఐదేళ్లలో అనేక రకాల పనులు చేయడం, అందులో భాగంగా వైకుంఠ ధామాలే కావచ్చు, పల్లె ప్రకృతి వనాలే కావచ్చు, మన ఊరు మన బడి, ఇలా ప్రభుత్వం ఏ పని చేపట్టినా కానీ అందులో ముందంజలో ఉండి గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా మేము అనేక రకాల పనులు చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికీ మాకు రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలకు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మేము ఇప్పటికీ పల్లె ప్రకృతి వనం చేసిన మా గుల్లపేటలో ఇంకా బిల్లులు చెల్లింపు కాలేదు. కాబట్టి ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన కంటే సర్పంచులకు పెండింగ్ బాకీలు చెల్లిస్తారని మేము ఆశపడ్డాం. కానీ ఇప్పటికీ చెల్లింపులు కాకుండా గత రెండు సంవత్సరాల నుంచి కూడా కాలయాపన చేస్తూ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడం అనేది చాలా దురదృష్టకరం.
మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి అని చెప్పేసి హుటాహుటిన అసలు అసందర్భంగా ఇలా ఇందిరమ్మ చీరలను సందర్భం లేకుండా అసందర్భంగా ఇవాళ ఎలక్షన్ల కోసం, కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఇవాళ ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి ఇవాళ పంచుతూ ఉన్నారు గ్రామాలలో. నిన్న మరి చలిగల్లో అయితే మళ్ళీ రేపో మాపో కోడొస్తుంది అని చెప్పేసి అర్ధరాత్రి అర్ధరాత్రి చీరలు తీసుకొచ్చి మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తాము, రాత్రి మొత్తం చీరలు పంచండి, తెల్లారే వరకల్లా ఏం లేనట్టు గప్చుప్ మళ్ళీ ఏం జరగనట్టు ఉండాలి. కేవలం మనం గెలవాలి అంతే, ఎన్నికలు గెలవాలి. సర్పంచులు కాంగ్రెస్ అనే పార్టీ గుర్తు లేకున్నా కూడా కాంగ్రెస్ అనే వ్యక్తి మనకు సర్పంచ్గా నిలిచి ఉంటే గెలవాలి అనే ఒక మూర్ఖపు ఆలోచనలతోటి ఇవాళ ఇందిరమ్మ చీరలు అసలు దేనికి పంచుతున్నారు మీరు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు పంచారు. బతుకమ్మ పండక్కి ఆడబిడ్డలకు గౌరవంగా ఒక అన్న పెట్టిన కట్నంగా, ఒక తండ్రి పెట్టిన కట్న కట్నంగా బతుకమ్మ చీరలు అని చెప్పేసి బతుకమ్మ ప్రతిష్ట పెంచే విధంగా మన ఆడబిడ్డల గౌరవానికి ఏమాత్రం కూడా తగ్గకుండా మరి బతుకమ్మ చీరలు అని ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా కూడా ఎలక్షన్లు పెట్టకుండా ఎన్నికలకు వచ్చినప్పుడు మాత్రమే ఇలా బతుకమ్మ చీరలు ఎందుకు ఇవ్వలేరు? నేను ప్రతిసారి కేసీఆర్ ఒకటి ఇచ్చిండు, నేను వచ్చిన తర్వాత రెండు రెండు చీరలు ఇస్తాను, రెండు లేదు మూడు లేదు ఒకటి లేదు. ఇవాళ సందర్భం లేకుండా కూడా ఇలా చీరలు పంచుతూ ఉన్నారు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి. కేవలం మళ్ళీ అది కూడా మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు, మహిళా సంఘ సభ్యులకు మాత్రమే పంచుతూ ఉన్నారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకు మరి చీరలు అందించినటువంటి ఘనత మరి బీఆర్ఎస్ పార్టీది. ఇలా ఇందిరమ్మ పేరు మీద పెట్టుకోవడం నిజంగా అసలు ఇందిరమ్మకు కానీ వీళ్ళకి కానీ అసలు తెలంగాణతో ఏం సంబంధం, అసలు వాళ్ళకు మనకేం సంబంధం? పెడితే బతుకమ్మ పేరు పెట్టాలి, బతుకమ్మ పేరు కూడా మార్చి మళ్ళీ ఇందిరాగాంధీ పేరు పెట్టుకోవడం అంటే ఇది తెలంగాణ ఆడబిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని దిగజార్చినట్టు, వారి ప్రతిష్టను దిగజార్చినట్టు. అసలు ఇందిరమ్మకు తెలంగాణకి ఏం సంబంధం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అది కూడా కేసీఆర్ పండుగకు పండుగకు మధ్యలో మరి ఈ చీరలు పంచుతూ ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి ఎలక్షన్లలో ఎట్లయినా గెలవం మేము, ఎక్క ఏ ఊరికి వెళ్ళినా కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కావాలి, కేసీఆర్ నా పెద్ద కొడుకు, కేసీఆర్ వస్తే బాగుండు అని చెప్పేసి మాట్లాడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ భయపడి భయపడి ఇవాళ ఇందిరమ్మ పేరు మీద ఇందిరాగాంధీ చీరలు మీరు పంచుతూ ఉన్నారు. అసలు దీనికి జవాబు చెప్పాలి. అధికార యంత్రాంగం మొత్తం కూడా దీంట్లో నిమగ్నం అయిపోయి ఎక్కడికక్కడ అర్ధరాత్రి చీరలు వంచాల్సిన కర్మ ఏంది మీకు? రాత్రి పదిన్నర పన్నెండు గంటలకు చీ చీరలు వంచాల్సిన కర్మ ఏంటిది అసలు? ఆడబిడ్డను మంచి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చీరలు అందించాలి, అది కూడా బతుకమ్మ పేరు మీదనే చీర చీరలు అందించాలి. కేవలం ఎన్నికల కోసం, సర్పంచ్ ఎన్నికల్లో మేము గెలవమని ఒక భయంతో మహిళా సంఘాలను ఒక పావుగా వాడుకోవాలని చేస్తున్నటువంటి పథకమే తప్ప దీంట్లో ఆడబిడ్డలను గౌరవించాలి, పండగకు చీరలు ఇవ్వాలనే ఆలోచన కాకుండా కేవలం ఎన్నికలకు ఎన్నికలకు మధ్యలో చీరలు ఇచ్చే విధంగా ఎన్నికల లభ్యం లభ్యత కోసం వాళ్ళ యొక్క లాభం కోసమే ఈ చీరలు ఇస్తూ ఉన్నారు. తస్మాత్ మన మీడియా ద్వారా తెలియజేస్తున్న మన ఆడబిడ్డలు కూడా గమనించాలి. మనకి ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇచ్చిండా రేవంత్ రెడ్డి? మరి నేను వచ్చిన వంద రోజులలో అన్ని హామీలు అమలు చేస్తా అని చెప్పేసి చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి ఏ ఏ ఒక్క మహిళ కన్నా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా?
ఇలా రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోగా ఇందిరమ్మ పేరు మీద చీరలు ఇస్తున్నాడు అని అంటే దేనికోసం దేనికోసం మీరు ఒకసారి ఆలోచించాలి. వాళ్ళ పార్టీకి సంబంధించిన సర్పంచ్ నిల్చున్నట్లయితే వాళ్ళకు మనం పనిచేసి పెట్టాలి కాబట్టి ఇలా మహిళా సంఘాలకు చీరలు ఇస్తున్నాడే తప్ప మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చీరలు ఎందుకు ఇస్తలేరు? ఈ మీడియా ద్వారా మేధావులు కూడా ఆలోచించాలి. బీసీ రిజర్వేషన్లు ఇచ్చిన హామీలు చెప్పిండు కదా, ఎందుకు అమలు చేస్తలేడు? విద్యా ఉద్యోగ పరంగా రాష్ట్రం చేతుల్లోనే ఉంటుంది కదా, ఎందుకు ఇస్తలేడు అని చెప్పేసి మీడియా ద్వారా మేధావులు కానీ ప్రజలు కానీ అందరూ ఆలోచించాలి. ఇలా గతంలో పెట్టినటువంటి బీసీలకు పెట్టిన పథకాలన్నీ కూడా మట్మాయం చేసిండు. ఎక్కడ కూడా వస్తలే. గొల్ల కురుములకు మరి గొర్రెలు ఇస్తలేరు. వాళ్ళ తల్లిదండ్రులేమో కనీసం వృత్తిని కొనసాగిస్తారు, వాళ్ళ పిల్లలేమో బీసీ గురుకులాలు, బీసీ డిగ్రీ కళాశాల పెట్టినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అంటే బీసీలు అత్యున్నతంగా మరి చదువుకోవాలి, వాళ్ళు బాగుండాలి, బలహీన వర్గాలు అని చెప్పేసి ఆలోచించిన నాయకుడు మరి కేసీఆర్ గారు. ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి బీసీలకు ఆడబిడ్డలకు రక్షణ కవచం లాంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియజేస్తున్నాం. స్థానిక సంస్థల్లో కూడా తప్పకుండా ప్రజలు గుణపాఠం చెప్పాలి. ఇవన్నీ కూడా మీరు గ్రహించాలి. ఎందుకంటే మోసం చేస్తేనే ప్రజలు నమ్ముతారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మరి టీవీలో మరి మీడియా సాక్షిగా చెప్పిండ్రు కదా, అది నిజమయ్యే విధంగా మీరు చేయొద్దు. ప్రజలు కూడా అన్ని గమనించాలని చెప్పేసి చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తా ఉన్నాం. Thank you.